మధ్యాహ్నం కునుకుతో అందం, ఆరోగ్యం మెరుగవుతుంది. నిపుణులు చెప్పిన అసలు రహస్యం. Hi friends, welcome to Kick Media YouTube channel. చాలామందికి మధ్యాహ్న భోజనం తర్వాత నిద్రపోవడం, అలా కాసేపు కునుకు తీయడం అలవాటు. మధ్యాహ్న భోజనం తర్వాత జీర్ణ వ్యవస్థలో రక్త ప్రసరణ పెరుగుతుంది. దీనివల్ల మెదడుకు రక్త ప్రసరణ తగ్గుతుంది. దీని కారణంగా ఒక్కసారిగా నిద్రమత్తు, అలసట వంటి అనుభూతి కలుగుతుంది. అయితే ఇలా పగటిపూట నిద్రపోవడం ఆరోగ్యానికి మంచిదేనా అనే సందేహం మీకెప్పుడైనా వచ్చిందా? మధ్యాహ్నం నిద్ర శరీరానికి మంచిదా, చెడ్డదా? మీ ఆరోగ్యంపై మధ్యాహ్నం నిద్ర ప్రభావం ఎలా ఉంటుందో వంటి వివరాలు నిపుణుల మాటల్లో. సాధారణంగా 7 నుంచి 8 గంటల నిద్ర మంచిదని వైద్యులు చెబుతుంటారు. చాలాసార్లు ఉద్యోగం, కుటుంబ బాధ్యతలు, ఇతర కారణాల వల్ల ఉదయాన్నే నిద్ర లేవాల్సి ఉంటుంది. అటువంటి వారికి మధ్యాహ్నం నిద్ర అవసరం. పెరుగుతున్న పనిభారం, బిజీ లైఫ్ స్టైల్, ఒత్తిడితో కూడిన పరిస్థితులతో ఉన్న వ్యక్తులకు మధ్యాహ్నం నిద్ర రిఫ్రెష్గా అనిపిస్తుంది. మధ్యాహ్న నిద్ర శరీరాన్ని మాత్రమే కాకుండా మనసును కూడా రిలాక్స్ చేస్తుంది. రోజులో దాదాపు 1 గంట నిద్రపోవడం వల్ల శరీరం, కండరాలు మొత్తం విశ్రాంతి పొందుతాయి. అలాగే ఈ నిద్ర మైండ్ రిలాక్స్ అవుతుంది. ఆ తరువాత రిఫ్రెష్గా కనిపిస్తారు. అయితే మధ్యాహ్నం అరగంటకు మించి నిద్రపోకూడదు. దీనికంటే ఎక్కువసేపు నిద్రపోవడం మీ శరీర జీవ గడియారాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. రాత్రి సహజంగా వచ్చే నిద్రకు ఆటంకం కలిగిస్తుంది. అందువల్ల రాత్రిపూట తగినంత నిద్రపోవడానికి పగటిపూట అరగంటకు మించి నిద్రపోకూడదు. స్కూల్ విద్యార్థులు 3 గంటల తరువాత పాఠశాల నుండి ఇంటికి వస్తే పడుకునే బదులు వారిని ఆడుకోనివ్వాలి. ఇలా చేస్తే రాత్రి త్వరగా నిద్రపోవడం అలవాటు అవుతుంది. మధ్యాహ్నం 3 గంటల తర్వాత పడుకోవడం వల్ల రాత్రి పిల్లలు నిద్రకు భంగం కలుగుతుంది. మధ్యాహ్నం కునుకు ఆరోగ్య ప్రయోజనాలు. మధ్యాహ్నం భోజనం తర్వాత నిద్రపోవడం అనేది మన దేశంలో చాలా మందికి అలవాటుగా ఉంటుంది. ఇది ఒక అలవాటుగా ఉండడమే కాకుండా రోగ నిరోధక శక్తిని పెంపొందించడానికి, మానసిక ఒత్తిడిని తగ్గించడానికి, శక్తిని పునరుద్ధరించడానికి మంచి ఉపాయం కూడా.
ఆరోగ్య ప్రయోజనాలు. శరీర ఆరోగ్యం మీద ప్రభావం, కండరాల విశ్రాంతి, శరీర రక్త ప్రసరణ, మానసిక ఆరోగ్యం మీద ప్రభావం, ఒత్తిడి తగ్గటం, మెదడుకు విశ్రాంతి. మధ్యాహ్నం నిద్ర తరువాత శక్తి పెరగడం. మధ్యాహ్నం కునుకు తరువాత మనసు ఉల్లాసంగా ఉండడం పనికి మరింత శక్తివంతంగా ఉంచుతుంది. మెమొరీ మరియు లెర్నింగ్ సృజనకు మధ్యాహ్నం నిద్ర ముఖ్యత. మధ్యాహ్నం కునుకు మెమొరీని మెరుగుపరుస్తుంది. ఉదాహరణకు, ఒక టీచర్ క్లాస్కు ముందు మధ్యాహ్నం కాసేపు కునుకు తీసుకుంటే పిల్లలకు మరింత చక్కగా బోధించడానికి ఆమెకు శక్తి వస్తుంది. నూతన సృజనతో బోధించగలుగుతుంది. మధ్యాహ్నం కునుకు కోసం సరైన సమయం మధ్యాహ్నం 15 నుండి 30 నిమిషాల నిద్ర సరిపోతుందని నిపుణులు చెబుతుంటారు. ఉదాహరణకు, ఒక కంపెనీ తన ఉద్యోగులకు మధ్యాహ్నం 30 నిమిషాల బ్రేక్ ఇస్తే వారు మళ్ళీ పని ప్రారంభించేటప్పుడు ఎలాంటి అలసట లేకుండా సజావుగా పని చేయగలుగుతారు. చిన్నపిల్లలకు మధ్యాహ్నం నిద్ర ఎంత ముఖ్యం? చిన్నపిల్లలకు మధ్యాహ్నం నిద్ర మరింత అవసరం. ఉదాహరణకు, పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక వారిని ఆటపాటలకు పంపితే వారు రాత్రి త్వరగా నిద్రపోతారు. ఈ అలవాటు వారు ఆరోగ్యంగా ఉండడానికి రాత్రి సమయానికి నిద్రపోవడం ఎంతో ముఖ్యం. మధ్యాహ్నం కునుకు మరియు రాత్రి నిద్ర క్రమబద్ధత. ఎక్కువసేపు మధ్యాహ్నం నిద్రపోతే రాత్రి నిద్రకు ఆటంకం కలుగుతుందని, అందుకే 30 నిమిషాల పైన నిద్రపోకూడదని సూచిస్తారు. ఉదాహరణ, ఒక విద్యార్థి పగలు ఒక గంట కంటే ఎక్కువసేపు నిద్రపోతే అతనికి రాత్రి నిద్ర ఆలస్యంగా పడుతుంది. తద్వారా ఉదయాన్నే లేవడం కష్టమవుతుంది. చర్మంలో కొత్త కాంతిని తెస్తుంది. మధ్యాహ్నం కునుకు వల్ల మన చర్మం పునరుద్ధరించబడుతుంది. నిద్రలో ఉండగా శరీరంలో గ్లైకోజెన్ మరియు కొలాజెన్ ఉత్పత్తి పెరుగుతుంది. ఇవి చర్మాన్ని మెరుగుపరచడానికి సహాయపడతాయి. చర్మంపై తాజా సున్నితమైన కాంతిని ఇవ్వడం వల్ల ఈ మధ్యాహ్నం నిద్ర అందరినీ ఆకర్షించేలా చేస్తుంది. ఉదాహరణకి, ఉదయం పని చేసుకొని అలసిపోయినప్పుడు మధ్యాహ్నం చిన్న నిద్ర పడితే మీ ముఖం మెరిసేలా కనిపిస్తుంది. అది చూసిన వారికి మీ శరీరం ఉల్లాసంగా ఉందని భావన కలుగుతుంది.
కన్నుల చుట్టూ నల్లటి వలయాలు తగ్గుతాయి. నిద్రలో లోపం ఉండడం వల్ల కన్నుల చుట్టూ నల్లటి వలయాలు ఏర్పడతాయి. మధ్యాహ్నం కొద్దిసేపు కునుకు తీసుకోవడం వల్ల ఈ నల్లటి వలయాలు క్రమంగా తగ్గిపోతాయి. కనీసం 20 నుండి 30 నిమిషాలు మధ్యాహ్నం నిద్ర ద్వారా ఈ సమస్యను అధిగమించవచ్చు. ఉదాహరణకి ఒక బిజీ ప్రొఫెషనల్ కానీ, చదువులో ఒత్తిడిగా ఉన్న విద్యార్థి కానీ మధ్యాహ్నం కొద్దిసేపు నిద్రపోతే నల్లటి వలయాలు తగ్గి కళ్ళ చుట్టూ కొత్త కళ కనిపిస్తుంది. చర్మానికి తగిన పోషణ అందుతుంది. నిద్రలో ఉండగా శరీరంలో స్ట్రెస్ హార్మోన్లు తగ్గుతాయి. ఇది చర్మానికి సహజ పోషణను అందిస్తుంది. మధ్యాహ్నం కునుకు వల్ల శరీరం పునరుద్ధరించబడుతుంది. తద్వారా చర్మ కణాలు వేగంగా పునరుత్పత్తి అవుతాయి. ఉదాహరణకి ఒక మహిళ ప్రతిరోజు మధ్యాహ్నం కునుకు తీసుకుంటే ఆమె ముఖం పాడవకుండా చర్మం మృదువుగా ఉంటుంది. యాంటీ ఏజింగ్ గుణాలు. నిద్రలో ఎముక కణాలు మరియు చర్మ కణాలు మరింత వేగంగా పునరుత్పత్తి అవుతాయి. మధ్యాహ్నం కునుకు వల్ల మొటిమలు, చర్మంపై ముడతలు రావడం వంటి సమస్యలు దూరమవుతాయి. ఉదాహరణకి ఒక వృద్ధురాలు అయినా సరే రోజువారీ క్రమంలో మధ్యాహ్నం నిద్రపోతే ఆమె చర్మం యవ్వనంగా కనిపిస్తుంది. ఈ అలవాటు ఆమె చర్మంలో యాంటీ ఏజింగ్ గుణాలను అందిస్తుంది. ప్రాపర్ హైడ్రేషన్ ద్వారా చర్మానికి తేజం. నిద్రలో శరీరంలో ఉండే శరీర జలాల సమతుల్యత సరిగ్గా ఉంటుంది. ఇది చర్మం తేమను సరిగ్గా కాపాడడంలో సహాయపడుతుంది. కొంతకాలం మధ్యాహ్నం కునుకు తీసుకుంటే చర్మం మృదువుగా చక్కగా కనిపిస్తుంది. నిద్ర లాభాలు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. సరైన నిద్ర తీసుకోవడం శరీర ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరం. ఇది మన రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. తద్వారా వ్యాధులను అడ్డుకుంటుంది. మానసిక ప్రశాంతత. నిద్ర మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ఇది మనం మన వృత్తి మరియు వ్యక్తిగత జీవితంలో మానసిక ఒత్తిడి తగ్గించడానికి సహాయపడుతుంది. జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. సరైన నిద్ర మెదడు ఆలోచనలకు బలాన్ని ఇస్తుంది. ఇది జ్ఞాపక శక్తిని మెరుగుపరచడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. శరీర శక్తి పెరుగుతుంది. నిద్ర శరీర శక్తిని పెంచుతుంది. దీని ద్వారా మనం రోజువారీ కార్యకలాపాలను సులభంగా నిర్వహించగలుగుతాము. మనోభావాలు నియంత్రణలో ఉంటాయి. సరైన నిద్ర ఉండకపోతే మన సున్నితమైన భావాలు చెదిరిపోతాయి. మంచి నిద్ర వల్ల మన భావాలను సమతుల్యం చేసుకోవచ్చు. మొటిమలు తగ్గిస్తాయి. సరైన నిద్ర తీసుకోవడం చర్మ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. చర్మం మృదువుగా, అందంగా ఉంటుంది. ఉత్సాహం పెరుగుతుంది. సరైన నిద్ర మనకు శక్తి కలగజేస్తుంది. ఇది అన్ని పనులను సులభంగా పూర్తి చేయడంలో సహాయపడుతుంది. భారపు సమస్యలు తగ్గుతాయి. మంచి నిద్ర లేనప్పుడు శరీరంలో కొవ్వు ఎక్కువగా ఉంటుంది. సరైన నిద్ర వల్ల బరువును అదుపులో ఉంచుకోవచ్చు. మంచి ఆరోగ్యం, మానసిక శాంతి, ఉత్సాహం, శక్తి కోసం ప్రతి ఒక్కరూ సరైన నిద్ర తీసుకోవడం ఎంతో అవసరం. ఇటువంటి మరిన్ని ఆరోగ్యకరమైన టిప్స్ కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.